హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ ఈ వీడియోని చివరిదా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము ముప్పాళ్ళ దర్గాకు వచ్చామండి. ఈ దర్గా వచ్చేసి సత్తెనపల్లి టు నర్సరావుపేట మధ్యలో ఉంటుంది. ఫేమస్ అయిన దర్గా ఇది. బాగా ఇక్కడ ఉర్సు చేస్తున్నారు, చూద్దామని చెప్పి వచ్చామండి. నైట్ అంతా ఇక్కడే మేము స్టే చేసి అంతా హడావుడి చూసాము. చాలా బాగా అనిపించింది మాకు. చాలా సందడి సందడిగా కొత్త కొత్త అన్ని ఆచారాలు చూసాను నేను ఇక్కడవి. ఇలా ఉందండి లోపల. ఇక్కడే చాలా దర్గాలు ఉన్నాయి. ఇక్కడ అబ్దుల్లా బాబా దర్గా అని, బాజీబాబా దర్గా అని, ఇక్కడ ఎక్కువ ఫేమస్ అబ్దుల్లా బాబా మహబూబ్ సుబానీ దర్గా ఎక్కువ అండి ఇక్కడ ఫేమస్. సో ప్రతి దర్గాకి నేను ఇలా వీడియో తీస్తూ చేశాను వీడియో అంతా. చూసారు కదా ఎంతమంది ఉన్నారో హడావుడిగా. ఇది ఇక్కడ పంజా టైప్ అండి, ఇది పీరు అంటారు దీన్ని. నాకు దీని గురించి అంత ఐడియా లేదు, నేను చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ వీళ్ళని అడిగితే వీళ్ళు చెప్పారు పీరు అంటారని. ఇట్లా దర్గా చుట్టూ తిప్పి అలా తిప్పుతూ ఉంటారు. ఎవరికైనా దీని గురించి ఐడియా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇట్లా చూడడము. ఇది దేన్ని చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారో నాకు అసలు అయితే తెలీదు. సో చూశాను. ఇక్కడ వీళ్ళందరూ ఆ ఫ్లవర్స్ పడుతుంటే చేతిలో పట్టుకుంటున్నారు, అది కూడా దేనికో నాకు తెలియదు. అంటే ఇక్కడ బాగా సౌండ్ ఎక్కువగా ఉంది. సో నేను పక్కన ఎవరినన్నా అడుగుదామన్నా, మా అత్త వాళ్ళని వీళ్ళని అడుగుదామన్నా కానీ ఆ వాయిస్ అయితే ఎవరి వాయిస్ వాళ్ళకి వినిపించకుండా అయిపోయింది. అంటే ఒక తిరునాళ్ళ టైప్లో అండి ఇదంతా చేశారు.
ఇవి ఈ సౌండ్కి వేరే సాంగ్ ఒకటి పెట్టారు దేవుడిది. సో దానికైతే మ్యూజిక్ ఉంటుంది కదా స్నేక్ది, ఆ మ్యూజిక్కి ఒకళ్ళైతే చాలా పూనకాలు వచ్చినట్టు చేశారు. అది ఎంత మట్టికి నిజం కావాలని చేస్తారు లేకపోతే నిజంగానే ఒంట్లోకి వస్తారో తెలీదు నాకు కూడా. సో ఎవరికన్నా అది ఫేకా ట్రూవా అని అనిపిస్తే నాకు కామెంట్లో చెప్పండి. నేను దాని గురించి షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను ఆ వీడియో. ఇక్కడ ఒక ఆమె వస్తుంది చూడండి. సో అలా ఎందుకు చేస్తారో అర్థం కాలే. అంతమందిలో వీళ్ళు కావాలని చేస్తారా నిజంగానే వస్తుందా అని చెప్పి నాకు అర్థం కాలేదు. వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారంట ఈ ఖవాలి చెప్పడానికి. సౌండ్ అయితే ఫుల్ పెట్టారండి, అసలు హెడ్ఏక్ వచ్చేసింది మార్నింగ్కి. నైట్ అంతా ఎంత సందడిగా ఎంజాయ్ చేసాము, సందడి సందడిగా బాగానే ఉంది. ఇంకా వీళ్ళు కూల్ డ్రింక్స్ టీలు ఇలా పంచుతూ ఉన్నారు. ఈ నైట్ టైంలో అంబటి రాంబాబు కూడా వచ్చారు దర్గాకు వచ్చి. ఈ అబ్దుల్లా బాబా దర్గా అండి ఇది. లోపల చాలా దర్గాలు ఉంటాయని చెప్పాను, అందులో అబ్దుల్లా బాబా దర్గా ఇదే ఫేమస్ ఈ ఊర్లో. సో ఇలా అయిపోయింది వీళ్ళది. నెక్స్ట్ ఇంకా నేను ఇవి తీసుకొని ఇట్లా నైట్ అంతా పూలు అల్లి డెకరేషన్ చేస్తూ ఉన్నారు. అదే గుర్రం మీదకి పెట్టడానికి మార్నింగ్ టైంలో గుర్రం వచ్చింది, దానికి డెకరేషన్ చేయడానికి ఇట్లా నైట్ కొంతమంది ఆడవాళ్ళు పూలు అల్లడం అవి చెప్తానే ఉన్నారు. ఒక సైడు కావాలి ఇలా డెకరేషన్ చేయడం ఇదంతా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను.
ఇది గుర్రం మీద పెడతారు. నెక్స్ట్ ఇలా డెకరేషన్ చూడండి, ఎంత స్వెట్ అసలు నైట్ అంతా గాలి లేదు, ఆ సౌండ్స్కి చిరాకు వచ్చేసింది. ఇంకా కూల్ డ్రింక్స్ అవి తాగాము. ఎర్లీ మార్నింగ్ 3కి మాజా తాగా నేను. తర్వాత గుర్రాలు తీసుకొచ్చారు. ఎర్లీ మార్నింగ్ 4:30 తీసుకొచ్చారు. ఆ గుర్రాలకి స్నానం అవి చేపించి దర్గా చుట్టూ తిప్పుతున్నారు. తిప్పి తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి డెకరేషన్ అవి చేశారు. ఇలా చేశారండి డెకరేషన్. దీని మీద గంధం బింది పెట్టారు. ఆ బిందెతో ఊరేగింపు చేసి తీసుకొస్తారు. మేము ఆ గుర్రంని తీసుకెళ్ళిన తర్వాత మేము రిటర్న్ వచ్చేసామండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.